తెలంగాణ రాజకీయాల విషయానికి వస్తే ఈ తెలంగాణ బీజేపీలో ఈటెల రాజేందర్కి బండి సంజయ్కి మధ్య ఏదో ఒక కోల్డ్ వార్ ఉంది అనే ప్రచారం నేపథ్యంలో మతం ఆధారంగా చేసే రాజకీయం మీద ఈ ఇద్దరు నేతలు కూడా పరస్పర విరుద్ధమైన ప్రకటనలు చేశారు. బండి సంజయ్ అంటూ ఉన్నారు, భారతీయ జనతా పార్టీ మూల సిద్ధాంతం హిందుత్వం, ఈ ఎన్నికల్లో హిందూ ఓట్లతోనే గెలిచాం, ఈ ఎన్నికలు మాత్రమే కాదు గత 2 ఎన్నికల్లోనూ అంటే వరుసగా 3 ఎన్నికల్లోనూ భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రావడానికి హిందూ ఓట్లే కీలకమని. ఒకసారి బండి సంజయ్ బయట.
ఇలా హిందుత్వం సంబంధించి అన్న, హిందుత్వం మాట్లాడాలా వద్దా? ఒక్కటి గుర్తుంచుకోరన్న, బండి సంజయ్ నోటు నుంచి హిందుత్వం ఆగిపోయిన రోజు నా శ్వాస ఆగిపోతుంది అన్న. హిందుత్వం ఆగిపోయిన రోజు అదే నా చివరి శ్వాస అన్న, రాసి పెట్టుకోండి. ఇలా భారతీయ జనతా పార్టీ మూల సిద్ధాంతం, భారతీయ జనతా పార్టీ మూల సిద్ధాంతం హిందుత్వం. వాళ్ళ పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ యొక్క ఆలోచన, ఆకాంక్ష చిట్ట చివరి వ్యక్తి కూడా సంక్షేమ ఫలాలు అందాలని చెప్పి అంత్యోదయ సిద్ధాంతానికి అనుగుణంగా హిందుత్వమే మూల సిద్ధాంతంగా మన భారతీయ జనతా పార్టీ ఈ దేశాన్ని రెండుసార్లు మూడోసారి అధికారంలోకి వచ్చిన విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి.
తెలంగాణలో ఎప్పుడు కూడా ఈ డివిజన్ పాలిటిక్స్ తోటి అధికారం రాలేము, గుర్తుపెట్టుకో. ఇది నా వ్యక్తిగతమైన సమస్యలు ఉంటాయి, అనేక సమస్యలు ఉంటాయి. మా సర్సంఘ్ చాలా ఒక గొప్ప మాట చెప్పిండు, ఒక జాతిని విస్మరించి ఒక వర్గాన్ని విస్మరించి భారత్ నిర్మాణం చేయలేము. మా మోడీ గారు ఒక గొప్ప మాట చెప్పిండు. మొత్తం ప్రధానమంత్రి కాగానే ఒక మెసేజ్ ఇచ్చింది ఆయన, సబ్కా సాత్ సబ్కా విశ్వాస్ సబ్కా వికాస్ సబ్కా ప్రయాస్. What is this? ఇది మా ఎజెండా, మా నినాదం అది. నో, ఈ డివిజన్ తెత్తం ఇట్లా అవుతుందా? కులం పునాది మీద మతం పునాది మీద రాజకీయాలు పర్మనెంట్ నడవవు. తెలంగాణలో ఎప్పుడు కూడా ఈ డివిజన్ పాలిటిక్స్ తోటి అధికారం రాలేము, గుర్తుపెట్టుకో. ఇది నా వ్యక్తిగతమైన సమస్య.
బండి సంజయ్ అంటూ ఉన్నారు సార్, భారతీయ జనతా పార్టీ మూల సిద్ధాంతం హిందుత్వం, హిందుత్వం వల్లే గెలిచాము అని చెప్పేసి. EatalaRajender అంటూ ఉన్నారు, కులం పునాది మీద మతం పునాది మీద రాజకీయాలు శాశ్వతంగా నడవవు, తెలంగాణలో డివిజన్ పాలిటిక్స్ తో అధికారంలోకి రాలేము అని చెప్పి. ఇద్దరు కూడా పరస్పర విరుద్ధమైన అభిప్రాయాలు. ఏమంటారు సార్?
అంటే భారతీయ జనతా పార్టీలో ఉండే ఇంటర్నల్ ఫైట్ కొత్త ఏమీ కాదు. మీకు బండి సంజయ్కి ఈటల రాజేందర్ కు మధ్య వ్యక్తిగతమైన వారు అందరికీ తెలిసిందే. బండి సంజయ్ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నప్పుడు EatalaRajender నాయకత్వంలో పెద్ద క్యాంపెయిన్, రాయబారాలు అధిష్టానానికి ఫైనల్ గా EatalaRajender సక్సెస్ అయ్యాడు. బండి సంజయ్ని ప్రెసిడెంట్ గా తొలగించి కిషన్ రెడ్డిని ప్రెసిడెంట్ చేశాడు. EatalaRajender చేయాలి కానీ బండి సంజయ్ వర్గం అంగీకరించదు కనుక మధ్య మార్గంగా కిషన్ రెడ్డి చేశారు. సో బండి సంజయ్ని పార్టీ అధ్యక్షుడిగా తొలగించడంలో డెఫినెట్ గా EatalaRajender కీలక పాత్ర అందరికి తెలిసిందే. ఇది బీజేపీలో ఎవరినైనా చెప్తారో రాజకీయాలు తెలుసు, ఎవరికైనా తెలుసు, కాదని ఎవరు అనలేరు. సో దానివల్ల బీజేపీ దెబ్బతిన్న మాట నిజం. రాష్ట్రంలో బీజేపీ భారీగా దెబ్బతిన్నది. బండి సంజయ్ని ఎందుకు తొలగించారు అన్నది ఒక పెద్ద ప్రశ్నగా మారిపోయింది. బాహుబలి 1 రిలీజ్ అయినప్పుడు కట్టప్ప బాహుబలి ఎందుకు చంపాడంటే ఎంత పవర్ఫుల్ ప్రశ్న, బండి సంజయ్ని ఎందుకు తొలగించారు అన్నది ఎవరికి అర్థం కాని ప్రశ్న ఇప్పటికీ కూడా. బీజేపీ జాతీయ కార్యవర్గ మీటింగ్ పెట్టి 119 నియోజకవర్గాలకు ప్రతినిధులను పంపిస్తే వాళ్ళు తిరిగి వచ్చి రెండే ప్రశ్నలు చెప్పారు అధిష్టానానికి. మేము ఎక్కడికి పోయినా మమ్మల్ని రెండు అడుగుతున్నారు, ఒకటి బండి సంజయ్ని ఎందుకు తొలగించారు, రెండు కవితను ఎందుకు అరెస్ట్ చేయలేదు అని. అన్నిటికన్నా ముఖ్యమైన ప్రశ్న బండి సంజయ్ని ఎందుకు తొలగించారు. సో ఆ ప్రశ్న బీజేపీకి ఇప్పటికీ ఆన్సర్ లేని ప్రశ్న. అందులో EatalaRajender కీలక పాత్ర పోషించాడన్నది అందరికీ తెలుసు. తర్వాత EatalaRajender రాష్ట్ర అధ్యక్షుడు కాదలుచుకున్నాడు, కానీ రాజేందర్ కాలేదు. రామచందర్ రావు రాష్ట్ర అధ్యక్షుడు కావడంలో బండి సంజయ్ కీలక పాత్ర. అంటే సంజయ్ని పార్టీ అధ్యక్ష పదవిని తొలగించడంలో రాజేందర్ సక్సెస్ అయ్యాడు, రాజేందర్ను పార్టీ అధ్యక్షుడు కాకుండా సంజయ్ సక్సెస్ అయ్యాడు. ఇది రియాలిటీ. సో అందువల్ల ఆ ఇద్దరి మధ్య కోల్డ్ వార్ ఏంది, హాట్ వారే నడుస్తుంది కదా. ఓపెన్ గా EatalaRajender బివేర్ నా కొడక అన్న డైలాగ్ మనం మర్చిపోయినావా? సో అంతా ఓపెన్ గానే అటాక్ చేశాడు కదా, అన్ని పత్రికల్లో వచ్చింది కదా. తర్వాత రాజేందర్ వర్గం క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు, ఉద్దేశం అతని మీద కాదు అని. కానీ బట్ అందరికీ అన్ని పత్రికల్లో వచ్చిన వార్త ఇది. So nobody can deny it, ఎవరినన్నాడని అందరికీ తెలుసు. సో అందువల్ల బండి సంజయ్ EatalaRajender మధ్య అది రెండు ఇద్దరి మధ్య ఉండే personal fight is a known fact. More than the personal fight ఇద్దరి మధ్య ఐడియాలజికల్ డివైడ్ కూడా ఉన్నది కూడా కరెక్ట్. ఇప్పుడు ఇద్దరు true to their ideology behave చేశారు. ఈ రాజేందర్ అయినా సంజయ్ అయినా వాళ్ళు నమ్మిన సిద్ధాంతానికి వాళ్ళు కట్టుబడి ఉన్నారు. ఇద్దరు కూడా తాము నమ్మిన సిద్ధాంతమే బీజేపీ సిద్ధాంతము అని చెప్పదలిచారు. ఇప్పుడు బండి సంజయ్ ఏమన్నాడు, నా తుది శ్వాస వరకు హిందుత్వం ఉంటుంది, హిందుత్వం వల్లనే బీజేపీ అధికారంలోకి వచ్చింది, ఇది సంజయ్ చెప్తున్నది. సో సంజయ్ సిద్ధాంతం అది, తన సిద్ధాంతమే బీజేపీ సిద్ధాంతము అని సంజయ్ చెప్పేది. EatalaRajender ఏమంటున్నాడు, మతం ఆధారంగా రాజకీయాల్లో సక్సెస్ కారు, అందువల్ల మతంతో రాజకీయాలు చేయకూడదు అంటున్నాడు. మా పార్టీ చెయ్యదు, మా సర్సంఘ్ చాలక్ అన్నాడు EatalaRajender. ఫస్ట్ టైం ఆయన ఎప్పుడు ఆర్ఎస్ఎస్ లో పనిచేశాడు నాకు తెలియదు, ఎందుకంటే చేయలేదు. నాకు గుర్తు స్టూడెంట్ డేస్ యూనివర్సిటీస్ లో బండి సంజయ్ లాంటి వాళ్ళు కరీంనగర్ లో దేశద్రోహి నక్సలైట్ జుట్టు పట్టి తరిమి కొట్ట నినాదాలు ఇస్తున్న టైంలో EatalaRajender స్టూడెంట్ గా దేశద్రోహి మతోన్మాది జుట్టు పట్టి తరిమి కొట్ట నినాదాలు ఇచ్చారు. మరి ఇప్పుడు మా సర్సంఘ్ చాలక్ అంటున్నాడు EatalaRajender. ఫైన్, పార్టీలో చేరినాక మరి తప్పదు కదా ఆయనకైనా. సో మా సర్సంఘ్ చాలక్ అన్నాడు, ఒక జాతిని విస్మరించి రాజకీయం చేయలేము. మా మోడీ అన్నాడు సబ్కా సాత్ సబ్కా వికాస్ సబ్కా ప్రయాస్ అని. అందరికీ తెలుసు ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ మతం లేకుండా రాజకీయం చేస్తుందా? అసలు బీజేపీ ఎట్లా ఈ స్థాయికి వచ్చింది? అయోధ్య ఇష్యూ తీసుకొని రాలేదా? రామ్ రథయాత్రతో రాలేదా? రోజు యాంటీ ముస్లిం పాలిటిక్స్ నడపదా? ఇది బహిరంగమే కదా. EatalaRajender కాదంటే ఎట్లా? సో EatalaRajender చెప్పాల్సి ఉంది ఏంటంటే హిందుత్వం ఒక్కటే అధికారులకి పేరు, ఏది మా పార్టీకి హిందుత్వ మూలము, హిందుత్వం సిద్ధాంతమే మూలము, కానీ హిందుత్వం ఒకటే కాదు, తెలంగాణలో అభివృద్ధి ఇతర అంశాలు కూడా ముఖ్యమంటే తప్పలేదు. కానీ హిందుత్వం డిజోన్ చేసుకొని హిందుత్వ డివిజన్ పాలిటిక్స్, హిందుత్వం అనేది డివిజన్ పాలిటిక్స్ అని స్పష్టంగా చెప్తున్నాడు. మతం ఆధారంగా రాజకీయాల్లో తెలంగాణలో అధికారం రాదు, ఇది డివిజన్ పాలిటిక్స్ అంటున్నారు. హిందుత్వం డివిజన్ పాలిటిక్స్ అని ఎవరంటారు? బీజేపీ నాయకులు అనగలరా? సో అందువల్ల ఆ ఐడియాలజికల్ గ్యాప్ అనేది రాజేందర్ బీజేపీలో చేరినా ఆయన బీజేపీ సిద్ధాంతాన్ని కంప్లీట్ గా ఎంబ్రేస్ చేయలేకపోయాడు. Is very honest to his core. తాను నమ్మని బిలీఫ్స్ ను తాను రాజకీయ అవసరాల కొరకు కూడా పూర్తిగా ఓన్ చేసుకోలేకపోతున్నారు. కొంతమంది తాము నమ్మని సిద్ధాంతాలకు అయినా బీజేపీలో చేరిన EatalaRajender అయినా ఇంకెవరైనా మారిన రాజకీయ పరిస్థితుల్లో తమ రాజకీయ అవసరాల కోసం చేరారు. ఇది అందరికీ తెలుసు. EatalaRajender ఏమి బీజేపీ ఐడియాలజీని విశ్వసించి రాలే కదా. సో బీజేపీ కూడా తన కోర్ ఐడియాలజీ దాటి ఇతర నాయకుల్ని కూడా ఆహ్వానిస్తున్నారు. ఈ దశలో ఇతరులు వస్తున్నారు. ఇతరులు కొన్నిసార్లు మేము more loyal than the master. అసలు ఆర్ఎస్ఎస్ చిన్నప్పటి నుంచి ఆర్ఎస్ఎస్ లో శాఖల్లో పనిచేసిన వారికన్నా మేమే గొప్ప హిందుత్వవాదులమని మీకు చూపెట్టుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అంటే అస్సాంలో హిమంత బిశ్వ శర్మ నుంచి తెలంగాణలో రఘునందన్ రావు వరకు ఈ ప్రయత్నం చేస్తుంటారు. కానీ రాజేందర్ ఆ ప్రయత్నం ఎన్నడూ చేయలేదు. Is very honest. తాను రాజకీయ పరిస్థితుల్లో రాజకీయ అవసరాల రీత్యా బీజేపీలో చేరాడు అనేది is very conscious. ఆయన ఏనాడు టోటల్ గా కోర్ ఆర్ఎస్ఎస్ ఐడియాలజీని, హిందుత్వ ఐడియాలజీ ఓన్ చేసుకోలే. మీరు గమనించారు ఎక్కడన్నా EatalaRajender మనస్ఫూర్తిగా జై శ్రీరామ్ అని నినాదాలు, అంటే గుండెల నిండా ఆ హిందుత్వ స్ఫూర్తి నింపుకొని జై శ్రీరామ్ అని నినాదాలు రాజేందర్ ఇవ్వగలడా? ఇచ్చాడా? అదే బండి సంజయ్ గుండెల నిండా హిందుత్వ స్ఫూర్తి నింపుకొని ఇవ్వగలడు, ఇస్తాడు, ఇచ్చాడు కూడా. ఎందుకంటే ఆయన హిందుత్వ సిద్ధాంతంలో పెరిగాడు, హిందుత్వ కోసమే బీజేపీలో చేరాడు. బీజేపీకి అధికారం లేని రోజుల్లో కూడా హిందుత్వ కొరకే తన్నులు తిన్నాడు, హిందుత్వ కొరకే నిలబడ్డాడు. So is a core believer in Hindutva ideology day one నుంచి. రాజకీయ పరిస్థితుల రీత్యా, రాజకీయ అవసరాల రీత్యా బండి సంజయ్ బీజేపీలో చేరలే. ఇప్పుడు ఆయన ఆ పార్టీ అధ్యక్ష పదవిని తొలగించారు. బండి సంజయ్ ఏమైనా అలిగిపోయి వెళ్ళిపోయాడా? పోలే కదా.
బండి సంజయ్ కాదు, మీకు బీజేపీలో చాలా మంది నాయకులు ఉన్నారు. ఇప్పుడు మీకు రామ్ మాధవ్ బీజేపీలో ఒక దశలో ఆల్ ఇండియా ప్రెసిడెంట్ కావాల్సిన నాయకుడు, ఫారెన్ మినిస్టర్ కావాల్సిన వాడు, ఆర్ఎస్ఎస్ ఇంటర్నేషనల్ విభాగాన్ని చూస్తాడు, హైలీ నాలెడ్జబుల్. నేను ఆయనను పర్సనల్ గా 2 సార్లు ఇంటర్వ్యూ చేశాను కనుక నాకు తెలుసు, వెరీ వెరీ హైలీ నాలెడ్జబుల్. నేను ఆయన వ్యాసాలన్నీ చదువుతాను, ఇండియన్ ఎక్స్ప్రెస్ లో రాస్తారు, రామ్మాధవ్.in వెబ్సైట్ లో కూడా ఉంటాయి, నాకు ప్రతి వీక్ పంపుతుంటాడు కూడా ఆయన పర్సనల్ గా. సో ఇది వెరీ నాలెడ్జబుల్ మ్యాన్. కానీ ఆయన పక్క పెట్టారు కొన్ని ఫర్ డిఫరెంట్ రీజన్. అంటే బీజేపీకి అత్యంత అననుకూలమైన నార్త్ ఈస్ట్ లో, కాశ్మీర్ లో బీజేపీని అధికారంలోకి తేవడంలో కీలక పాత్ర పోషించాడు. అలాంటి అతన్ని కొన్ని కారణాలతో పక్కకు పెడితే మళ్ళీ మాట కూడా మాట్లాడకుండా వెళ్ళి ఆర్ఎస్ఎస్ లో పనిచేసుకున్నాడు. నేను మళ్ళీ బీజేపీకి అవసరం వచ్చింది కాశ్మీర్లో, మళ్ళీ రామ్ మాధవ్ను మోడీ పిలిచాడు, బాధ్యతలు ఇచ్చాడు. ఇప్పుడు కాశ్మీరే కాదు, నార్త్ ఈస్టే కాదు, I'm sure he will one day become foreign minister also. ఇవాళ కాకపోతే రేపైనా అవుతాడు, చూడండి. అంటే బీజేపీలో ఆ ఐడియాలజీకి నమ్మి ఉంటే అవకాశాలు అనివార్యంగా వస్తాయి. బీజేపీకి ఉన్న నేచర్ అది. రామచంద్రరావు ఉన్నాడు, రామచంద్రరావు తన మల్కాజ్గిరి సీటు వదులుకున్నాడు. పాపం ఓడిపోయినప్పుడల్లా ఆయనే పోటీ చేశాడు. గెలిచే అవకాశం వచ్చిన రోజు ఆయన వదిలే, ఆయనకు ఇయ్యలేదు, EatalaRajender కి ఇచ్చాడు, EatalaRajender గెలిపించాడు. రామచంద్రరావుకు పదవి లేకపోయినా కొన్ని సంవత్సరాల పాటు ఖాళీగా పార్టీ కార్యకర్తగా పనిచేశాడు. ఇలా పార్టీ ఆయన గుర్తించి రాష్ట్ర అధ్యక్ష పదవిని ఇచ్చింది. ఇంద్రసేనారెడ్డి పార్టీ లో సీనియర్ పొజిషన్ లో పనిచేసి తర్వాత చాలా కాలం ఖాళీగా ఉన్నాడు. కానీ తర్వాత పార్టీ గుర్తించి ఆయన గవర్నర్ చేసింది. సో బీజేపీకి ఉన్నటువంటి స్వభావం, దత్తాత్రేయుని మంత్రి పదవిని తొలగించారు, అయిపోయింది అనుకున్నారు, మళ్ళీ ఆయన గవర్నర్ పదవి ఇచ్చి గౌరవించింది. అందువల్ల బీజేపీలో ఆయన సిద్ధాంతానికి కట్టుబడి కష్టపడి పనిచేస్తే ఆ పార్టీ గుర్తిస్తుంది, దాని స్వభావం అది. ఎందుకంటే రాష్ట్రీయ స్వయం సేవక సంఘం ఉంటుంది బీజేపీలో. మేము చూస్తున్నాం కదా, ఏబీవీపీలో యూనివర్సిటీలో మాతో పాటు స్టూడెంట్ గా పనిచేసిన వాళ్ళు ఇలా వైస్ ఛాన్సలర్ గా వివిధ హోదాల్లో ఉన్నారు వాళ్ళు. అంటే గుర్తించి వాళ్ళని ఐడెంటిఫై చేసి ఆ రోజు మాకు పనిచేశారు విద్యార్థి దశలో అని చెప్పి వాళ్ళకు ఆ రకమైన రీహాబిలిటేషన్ ఇస్తున్నారు. అన్ని రకరకాల బాడీస్ లో వాళ్ళని పెడుతున్నారు. అంటే అది that is way RSS BJP functions. తమ ఐడియాలజీని విస్తరించుకోవడంతో పాటు తమకు పనిచేసిన కార్యకర్తలకు ఆ గుర్తింపు బీజేపీలో ఉంటుంది. ఇప్పుడు కిషన్ రెడ్డి లాంటి వాళ్ళు ఏ స్థాయిని, ఏమైనా వందల కోట్లు ఉన్నాయా కిషన్ రెడ్డికి? గాడ్ ఫాదర్లు ఉన్నారా? కిషన్ రెడ్డి ప్రెస్ నోట్లు పట్టుకొని మేము మా మీడియా ఆఫీస్లోకి వచ్చేవారు. నేను రిపోర్టర్గా పనిచేసిన రోజుల్లో, సార్ మా వార్త ఏంటి సార్, కొద్దిగా మా ప్రెస్ కాన్ఫరెన్స్ సార్ కవర్ చేయండి సార్ అని. మేము బీజేపీ ఆఫీస్లో ప్రెస్ కాన్ఫరెన్స్ లో వెళ్తే కిషన్ రెడ్డి వచ్చి మాకు సార్ టీ తాగారా, స్నాక్స్ సమోసా తిన్నారా అని అడిగేవాడు. అలాంటి కిషన్ రెడ్డి కేంద్ర మంత్రి అయ్యాడు. ఏంటి కమిట్మెంట్? ప్యూర్లీ కమిట్మెంట్, ఇంకేమీ లేదు. పార్టీ పట్ల నిబద్ధతతో పనిచేశాడు అంతే. That is how the BJP from Muralidhar Rao ఏబీవీపీ నాయకుడిగా మా ఉస్మానియా యూనివర్సిటీలో రాడికల్స్ తుపాకీ గుళ్లకు నిలబడి అంటాడు. ఒక ఆశ్చర్యకర రీతిలో తప్పించుకోడు. నేను I was witness. అలాంటి వ్యక్తి ప్రాణాలకు కొట్టి నిలబడ్డాడు. అప్పుడు EatalaRajender పీడిఎస్యులో నక్సలైట్ రాజకీయాల్లో ఉన్నాడు. సో మురళీధర్ ఆ రకంగా కృషి చేశాడు. తర్వాత ఇవాళకి కూడా నాకు పదవి లేదు. పార్టీలో జనరల్ సెక్రటరీగా పనిచేశాడు. రాజ్నాథ్ సింగ్, గోవింద్ ఆచార్య లాంటి వాళ్ళతో పనిచేశాడు. స్వదేశీ జాగరణ మంచ్కు కో కన్వీనర్ గా ఉన్నాడు. Highly knowledgeable. మీకు పొలిటికల్ డెప్త్ నేను నాకు బాగా వ్యక్తిగతంగా పరిచయం కనుక నేను చెప్తున్నాను. Highly very very in depth political knowledge ఉన్న అతను. అంత పొలిటికల్ పార్టీలో అన్ఫార్చునేట్లీ మల్కాజ్గిరి టికెట్ రాలేదు. బట్ ఎక్కడున్నాడు ఆయన? వెళ్ళిపోయాడు ఆ పార్టీ నుంచి. కమిటెడ్ గా తన పార్టీ కోసం పనిచేస్తున్నాడు. This is how బీజేపీలో చాలా మంది పనిచేస్తారు. తర్వాత బీజేపీలో ఒక వర్గం కొత్తగా తమ రాజకీయ అవకాశాలు అన్వేషించుకుంటూ బీజేపీలో చేరితే పదవులు వస్తాయని, బీజేపీలో చేరితే అవకాశాలు వస్తాయని, బీజేపీ పెరిగింది కనుక వచ్చిన వారు కూడా ఉన్నారు. బీజేపీ కూడా వారిని ఆహ్వానించింది, వారికి అవకాశాలు కూడా ఇచ్చింది. ఎందుకు? బీజేపీ తాను విస్తరించాలంటే కోర్ ఐడియాలజీతో ఉన్న వారే సరిపోరు, మనం ఇతర శక్తుల్ని కూడా కూడగట్టుకోవాలని వాళ్ళు ఉన్నారు. సో అటు పార్టీకి వ్యూహాత్మకంగా అవసరం వచ్చింది, నాయకులకు వ్యూహాత్మక అవసరం వచ్చింది. కానీ బట్ కోర్ ఐడియాలజికల్ బిలీఫ్ విషయంలో కొంతమంది కాంప్రమైజ్ అయిపోతుంటారు, నటిస్తుంటారు. EatalaRajender కాంప్రమైజ్ కాలేకపోతున్నాడు, నటించలేకపోతున్నాడు. ఇది వెరీ హానెస్ట్. తాను ఈ ఐడియాలజీతో he won't believe it అంతే. ఆ డివిజన్ రాజకీయాలు, మతవాద రాజకీయాల్ని రాజేందర్ విశ్వసించాడు. ఆయన లౌకికవాది, నికార్సైన లౌకికవాది, అందులో అనుమానమే లేదు. అందుకే ఇప్పుడు చూడండి, ఆయనకు రాజకీయంగా నష్టం అవుతుందని తెలిసి కూడా ఆపుకోలేడు, మాట్లాడుతుంటాడు. ఆయన తెలియదా ఇలా మాట్లాడితే తన నుంచి బండి సంజయ్ వర్గం అటాక్ చేస్తారు. But still he believes it, is very honest to that. So ఆయన సెక్యులర్ రాజకీయ నాయకుడు, భావాలను నమ్మినవాడు ఆయన. అందువల్ల అందులో బీజేపీలో సర్సంఘ్ చాలక్ కన్నా ఒక సెంటెన్స్ తీసుకొని, మోడీ ఒక నినాదాన్ని తీసుకొని తనకు తాను సమర్థించేటువంటి ప్రయత్నం చేస్తాడు. అందువల్ల ఇద్దరు కూడా, అటు బండి సంజయ్ అయినా ఇటు EatalaRajender, they are very honestly representing, నిజాయితీగా తమలో ఉన్న భావాల్ని వ్యక్తం చేస్తున్నారు. అందువల్ల ఇద్దరిని అప్రిషియేట్ చేయాలి.